దేవుని పరిశుద్ధ నామముకు మహిమ కలుగునుగాక. ఆమెన్. ఈ క్రీస్తు పరిచర్య అనేటువంటి యూట్యూబ్ మాధ్యమం నుండి వెలువడుతున్న అనుదిన దేవుని వాగ్దానాన్ని వింటున్నటువంటి క్రీస్తు పరిచర్య అనుచరులకును విశ్వాసులకును యావత్ ప్రపంచానికి ఈ దినపు నా శుభాభివందనాలు తెలియజేయుచున్నాను. ప్రియ దేవుని బిడలారా, వాక్యం అందించుటలోనూ ఈ క్రీస్తు పరిచర్య యూట్యూబ్ మాధ్యమాన్ని ముందుకు కొనసాగించుటలోనూ మా శక్తి నిర్వీర్యము కావాలి, దేవుని శక్తి తోడయుండి మమ్మల్ని నడిపించాలి అన్నటువంటి ఒక విషయం మీద మేము తీవ్రముగా దానిని ప్రభు సన్నిధిలో పెట్టి ప్రార్థన చేస్తుంటున్నప్పుడు అనేక అవంతరాలకు గురవుతున్నటువంటి సందర్భాలు ఇంతకు పూర్వపు వీడియోలో మనం చాలాసార్లు మాట్లాడుకున్నాం. నెట్వర్క్ ఇష్యూలు కానివ్వండి, డివైజ్లు ప్రాబ్లం రా రావడం కానివ్వండి, ప్రతి సమస్యకు దేవుడు పరిష్కారాన్ని చూపిస్తూ ఈ పరిచర్యని ఆయన ఉచిత కృపచేతిలో ముందుకు కొనసాగిస్తున్నాడు అన్నటువంటి విషయాన్ని మీరు జ్ఞాపకం చేసుకోవాలి. మరి ప్రియ దేవుని సంగమా, దేవుని చేత ఏర్పరచబడినటువంటి ప్రియ దేవుని బిడ్డలారా, ఇంత కష్ట పరిస్థితుల్లో కూడా మీకు వాక్యాన్ని అందించేటువంటి కృపని దేవుడు మాకు అనుగ్రహించినందుకు మేము కృతజ్ఞతాస్తుతులము ప్రభువుకు చెల్లిస్తున్నాం. అదే రకంగా వాక్యం ఆలస్యమవుతు ఆలస్యమవుతుంది లేదా వాక్యము వినడంలో కానివ్వండి, వాక్యము మీకు అందించడంలో కానివ్వండి, మేము నిర్లక్ష్యం వహించడం లేదు. కానీ వినడంలో మీరు కనుక నిర్లక్ష్యం వహిస్తే ఇంత కష్టములో నుండి, ఇంత శ్రమలలో నుండి దేవుడు మీ దగ్గరికి వాక్యం తీసుకొస్తున్నా సరే దీన్ని దాన్ని మీరు అంగీకరించే స్థితిలో ఉన్నారో లేదో మిమ్మల్ని మీరే పరీక్షించుకోవాల్సిందిగా ప్రభు దాసుడిగా నేను మీకు మనవి చేస్తుంటున్నాను. ఏ నీ వాక్యం మీ మీరు చెప్పే వాక్యమే మేము కంపల్సరీగా వినాలా, ఇతరుల దైవ సేవకుల వాక్యం మేము వినకూడదా అని అంటే అలా ఉద్దేశంతో ఈ యూట్యూబ్ మాధ్యమం క్రియేట్ చేయబడలేదు. దేవుని సన్నిధి నుండి వస్తున్న ఈ వాగ్దానం మీకు ఆ ఉద్దేశంతో అందింపబడి అందింపబడడం లేదు అన్నటువంటి విషయాన్ని జ్ఞాపకం చేసుకోండి. మీకు ఎవరైతే ఆత్మీయ దైవదాసులు ఉంటారో మీరు వారిని ఫాలో అవుతూ దైవదాసుల కంటే ముఖ్యముగా దేవుని మీద ఆధారపడి బ్రతకవలసిందిగా ప్రభు దాసుడిగా అనేక సందర్భాల్లో నేను మీకు హెచ్చరించాను, ఇప్పుడు కూడా హెచ్చరిస్తున్నాను. మరి వాక్య ధ్యానాంశంలో కనుక మనం వెళ్ళినట్లయితే భక్తుడైనటువంటి ప్రవక్త అయినటువంటి మీకా రాసినటువంటి గ్రంథం ఏడవ అధ్యాయము ఏడవ వచనములో ఇలాగు లిఖింపబడి ఉన్నది. అయినను యెహోవా కొరకు నేను ఎదురు చూచెదను, రక్షణకర్తయగు నా దేవుని కొరకు నేను కనిపెట్టి ఉందును, నా దేవుడు నా ప్రార్థన ఆలకించును. ఎనిమిదో వచనం, నా శత్రువా నా మీద అతిశయపడవద్దు, నా మీద అతిశయింపవద్దు, నేను క్రింద పడినను తిరిగి లేతును, నేను అంధకారమందు కూర్చును, యెహోవా నాకు వెలుగుగా నుండును. దేవునికి మహిమ కలుగునుగాక.
ఒకసారి చదవబడినటువంటి ఈ వాగ్దానాన్ని, ఈ వాక్యాన్ని మీరు కనుక క్షుణ్ణంగా పరిశీలించినట్లయితే క్లియర్గా భక్తుడు అంటున్నటువంటి మాట ఏంటి అంటే, నా ప్రార్థన సఫలం చేయు దేవుడు ఎవరైతే ఉన్నారో నేను ఆయన మీదే ఆధారపడతాను. నా ప్రార్థనకి జవాబు రాలేదని కానీ కాదు కానివ్వండి, లేకపోతే ఆ దేవుడు నన్ను శ్రమల్లోకి నెట్టివేశాడు, నన్ను పరీక్షిస్తున్నాడని కాదు కానివ్వండి, నేను నమ్ముకున్న దేవుడు సజీవుడు కనుక నా రక్షణకర్తయగు నా దేవుని కొరకు నేను కనిపెట్టుకుని ఉంటాను, నా దేవుడు నా ప్రార్థన ఆలకిస్తాడు అనేటువంటి విశ్వాసం ఈ భక్తుడికి కలిగింది. అదే రకంగా శత్రువు తన జీవితంలోకి ప్రవేశపెట్టినటువంటి శ్రమల నిమిత్తమై అతడు శత్రువుతో మాట్లాడుతున్నటువంటి మాట, శత్రువా నా మీద అతిశయింపవద్దు, నేను క్రింద పడినను తిరిగి లేతును. ఈ రకమైనటువంటి నమ్మకము, విశ్వాసము ప్రతి క్రైస్తవుడు కలిగి ఉండాలి. అంధకారమందు కూర్చున్నను దేవుడే నాకు వెలుగుగా మారుతాడు అన్నటువంటి విశ్వాసం భక్తుల్లో ఎలాగైతే ప్రవేశించిందో అటువంటి రోషము కలిగి ప్రతి క్రైస్తవుడు కూడా ప్రభు సన్నిధిలో కనబడాలని ప్రభు కోరుకుంటున్నాడు. ఎందుకనంటే నీకింత చక్కటి రూపాన్ని అనుగ్రహించినటువంటి దేవుడు, నీకింతటి చక్కటి అవయవాల్ని అమర్చినటువంటి దేవుడు, నీలో అంత మంచి గుణగణాల్ని అమర్చినటువంటి దేవుడు నిన్నంత నిర్దాక్ష్యంగా నిర్దాక్షిణ్యంగా నిన్నంత అసాల్ట్గా విడిచిపెట్టి ఎలా ఉంటాడు అనేటువంటి ఆలోచన నీకు కలుగుతుందో నాకైతే తెలియదు. కానీ ఆ ఆలోచన పక్కన పెట్టి దేవుని మనసుని, మనసాక్షిని నువ్వు అర్థం చేసుకోవాలని ప్రభు నీలో ధైర్యాన్ని పెంపొందింపు చేయడానికి వాక్యాన్ని నీతో మాట్లాడుతున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, శత్రువుతో నీవు మాట్లాడవలసినటువంటి మాట, నీ జీవితంలోకి తలెత్తుతున్నటువంటి శ్రమల నిమిత్తమై నువ్వు కింద పడ్డావు, కానీ పడిన అదే స్థితిలో కనుక నువ్వు ఉండడానికి ఇష్టపడినట్లయితే అది నీ తప్పు. పడి లేచి నిలబడి నడవడానికి నువ్వు ప్రయత్నం చేసినప్పుడు దేవుడు ఖచ్చితంగా నీకు సహాయం చేస్తాడు. మనుషులు ఈ లోకంలో సంచరిస్తున్న వారు, ఈ లోకంలో మన సన్నిహితులు మనతో ఎప్పుడు కొన్ని మాటలు పలుకుతూ ఉంటారు. అవేం మాటల్లోనంటే ప్రియ దేవుని బిడ్డలారా, మన కష్టము, మన బాధ మనమే భరించాలి, మన బరువు మనమే భరించాలి. ఎవడు మనకు వచ్చి సహాయం చేయడు, ఎవడు మనల్ని ఆపద నుంచి పక్కకి తప్పించడు అని. కొన్ని సందర్భాల్లో అది వాస్తవమని అనిపిస్తుంది. అందరూ కలిగి ఉండి కూడా అనాథ స్థితిలో బ్రతుకుతున్నటువంటి బిడ్డలు ఉన్నారు. ఎవరు లేనటువంటి స్థితిలో అనాథలుగా బతికేవారు కంటే అందరూ కలిగి ఉండి కూడా ఏ సహాయంను, ఏ ప్రేమను నోచుకోలేనటువంటి స్థితిలో బ్రతుకుతున్న బిడ్డలు అనేక మంది ఉన్నారు. కానీ వారు బ్రతకడానికి చేస్తున్నటువంటి పోరాటం ఏదైతే ఉందో అది వారిని బ్రతికిస్తుంది.
ఇదిగో వారికి కలుగుతున్నటువంటి పరిస్థితుల నిమిత్తమై వారు ఆ పరిస్థితులకు లొంగిపోకుండా ముందుకు ప్రయాణం చేయడానికి ఇష్టపడుతున్నారు. దేవుడు నన్ను ఎందుకు బతికించాడో, ఇంకా దేనికోసం బతికించాడో దాన్ని నెరవేర్చాలా, చిత్తాన్ని నెరవేర్చాలని ఆ రకమైనటువంటి విశ్వాసము, దృఢ నిశ్చయత క్రైస్తవుల్లో ఉందా? లోకస్తులలో ఉన్నటువంటి నమ్మకం క్రైస్తవుల్లో ఉందా? ప్రియదేవుని సంగమా, దేవుడు నీతో నాతో మాట్లాడుతున్నాడు. నిన్ను నన్ను క్షుణ్ణంగా పరిశీలించడానికి ఇష్టపడుతున్నాడు. వాక్యాన్ని మీకు అందిస్తుంటున్నప్పుడు కూడా ఈ వాక్యాన్ని బయట రానికుండా ఈ గొంతును ఆపివేయాలని చెప్పి అనేక పరిస్థితులు ఎదురవుతున్నాయి. కానీ కానీ నేను మీతో మాట్లాడుతున్నాను, ఈ వాక్యాన్ని మీకు అందిస్తున్నాను అని అంటే ఇది నా శక్తి ఎంత మాత్రమైతే కాదు. దేవుడు తన వాక్యాన్ని ఈ అల్పుడైనటువంటి వాడిని నిలబెట్టుకుని మాట్లాడుతున్నాడు అంతే. ఇందులో తప్పులు, లేకపోతే చెప్తున్నటువంటి వాడి గొంతు సరిగ్గా వినబడలేదు, చెప్తున్నాడు వాడికి మాటలు సరిగ్గా రావట్లేదు, చెప్పేవాళ్ళలో ఎన్ని లోపాలు ఉన్నాయో, ఇలాంటివన్నీ ఆలోచించడానికి కనుక మనం ప్రారంభం చేసినట్లయితే మనం దేవుని వాక్యం కన్నా అపవాది స్వరాన్ని ఎక్కువ వింటున్నామన్నటువంటి మాటను మనం జ్ఞాపకం చేసుకోవాలి. కష్టములలో కూడా వాక్యం మీ దగ్గరకు వస్తుంది, ఇబ్బందుల్లో కూడా వాక్యం మీ దగ్గరకు వస్తుంది. మేము వెలిగింపబడినటువంటి ఆ జీవితం ఏదైతే ఉందో అనేక మందికి ఉపయోగపడాలనేదే మా ప్రయత్నం. ప్రియ సహోదరి సహోదరులారా, ప్రియ దైవ జనాంగమా, దేవుని చేత ఏర్పరచబడినటువంటి బిడ్డలారా, నిన్ను లేపి నిలబెట్టడానికి దేవుడు రెడీగా ఉన్నాడు. నీవు ఆయన వైపు చూచినట్లయితే ఇది నాన్న సర్వ సమృద్ధిలోకి నువ్వు నడిపింపబడిన ఒక వ్యక్తి అయితే అపవాదిని ఎదిరించి అలాగు వాడు మీద నీ మీద ప్రయోగం చేస్తున్నటువంటి ప్రతి పన్నాగాన్ని తిప్పికొట్టేటువంటి శక్తి దేవుడిని అనుగ్రహిస్తాడు. అటువంటి కృపా నిశ్చయత ప్రభు మనకందరికీ అనుగ్రహించి నడిపించి భద్రపరిచి కాపాడునుగాక. ఆమెన్. ప్రార్థన. మహాపరిశుద్ధుడును మహోన్నతుడును సర్వోన్నతుడును నిత్య నివాసి అయినటువంటి మా ప్రియ పరలోకపు రాజా, నీ ఘనమైన శ్రేష్టమైన నామానికి స్తుతులు స్తోత్రాల వందనాలు. తండ్రి, ఈ యూట్యూబ్ మాధ్యమం నుండి మరొకసారి నీ బిడ్డలతో మాట్లాడడానికి ఇచ్చిన కృపను బట్టి నీకు వందనాలు ప్రభువా. బిడ్డలు ఎంతమంది అయితే ప్రభా అనుదిన దేవుని వాగ్దానాన్ని విన్నారో బిడ్డలతో నీవు మాట్లాడుతున్న రీతిని బట్టి నీకు వందనాలు. బిడ్డల కుటుంబ జీవితాల్లో చాలా దేవుడిగా ఉండి కాపాడమని ప్రార్థన చేస్తున్నాం. కష్టములెందును, బాధలెందును, ఇరుకులెందును, ఇబ్బందులెందును, శోధల ఎందును కూడా ప్రవణ బిడ్డల జీవితాన్ని నీవు దర్శించి ఉన్నత స్థితిలో నిలిపి నడిపించమని ప్రార్థన చేస్తున్నాం. కావాల్సినటువంటి ఆయుర ఆరోగ్యాన్ని, బలాన్ని, శక్తిని అనుగ్రహించండి.
సమృద్ధిలోకి నడిపించమని ప్రార్థన చేస్తున్నాం. ఎంతమంది బిడ్డలైతే ప్రభానైనా వివాహ దినాలు, జన్మదినాలు, బ్యాప్టిజం డేస్ జరుపుకుంటున్నారో బిడ్డల తలల మీదకి ఆశీర్వాదాలు, దీవెనలు కుమ్మరించమని ప్రార్థన చేస్తున్నాం. మరి ప్రభా, ఈ యూట్యూబ్ పరిచర్యలో ప్రభా నేను ఇంతకాలము ప్రభా నీవు మమ్మల్ని వాడుకుంటున్న రీతిని బట్టి నీకు వందనాలు. ఇంకను కూడా ప్రభా దీన్ని ఎలా ముందు కొనసాగిపోవాలి కొనసాగించాలో, ఎలా అభివృద్ధి చేయాలో ప్రభా, దీనికి సమ సంబంధించినటువంటి ప్రతి పరికరాలను కూడా ప్రభానైనా ప్రతి ప్రభానైనా యంత్రాంగాన్ని కూడా నీవే మాకు అందించి సహాయం చేయమని ప్రార్థన చేస్తున్నాం. పరిచర్యలో బిడ్డలను ఆశీర్వదిస్తున్న రీతిని బట్టి నీకు వందనాలు. ఆశీర్వదింపబోతున్న రీతిని బట్టి నీకు వందనాలు. ఇది మొదలుకొని ప్రతి బిడ్డ ప్రభానైనా ఆశీర్వదింపబడి దీవింపబడిన స్థితిలో ఉందురుగాక. నీ సహాయాన్ని అనుగ్రహించి నడిపించి కాపాడమని స్తుతి ఘనత మహిమ ప్రభావాలు నీకే ఆరోపిస్తూ యేసయ్య అతి పరిశుద్ధమైన నామముని ప్రార్థన విన్నపములు అడిగి పొందుకుని మా ప్రియ పరలోకపు తండ్రి. Amen, amen, amen. Praise Lord. May God bless you all.